మంగళగిరి, తాడేపల్లి కేంద్రాలలో చిల్డ్రన్స్ డే వేడుకలు కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. ఓ రిపోర్ట్. మంగళగిరి పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడు జీవన్ సాగర్ ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ జయంతి కార్యక్రమం శుక్రవారం జరిగింది. ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు జంజనం శారద హాజరు కాగా, జిల్లా OBC chairman Kurra Punnarao, town vice president Damarla Veeraprasad, town మహిళా అధ్యక్షురాలు కుర్మాల రాధిక శివ, ఓబీసీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేశబోయిన శ్రీను, ఇంకా బొడ్డు రామారావు, కంతేటి సూర్యకిషోర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడారు.
ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారు 1989లో నవంబర్ 14న ఆయన మోతీలాల్ నెహ్రూ స్వరూపరాణి గారికి ఏకైక సంతానం. వారు ఆగర్భ శ్రీమంతులయ్యుండి కూడా చాలా ఉన్నతమైన ఆశయాలతో, భావాలతో ఆయన పెరగడం జరిగింది. ఆయన బారిస్టర్ చదువులు చదివి కూడా మళ్ళీ వచ్చి మన దేశం అట్టడుగు ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళ పోరాటం చేయడం కోసం మహాత్మా గాంధీ గారితో కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అలాంటి పెద్ద పెద్ద నాయకులతో కలిసి ఆయన పోరాటం చేయడం జరిగింది. అలాగే జైళ్ళలో మగ్గి ఆయన ఆస్తిని అంతా కూడా పార్టీ కోసం ప్రధానంగా పార్టీలో ఉన్న ప్రజలు, పేద ప్రజలకి వెచ్చించి ఆయన జీవితాన్ని గడపడం జరిగింది. అలాగే ఆయన తొలి ప్రధానిగా, ఈ ఇండియాకి మొదటి తొలి ప్రధానిగా ఆయన ఎన్నిక కాబడ్డారు. అలాగే మొదటి ఆర్థిక మంత్రిగా కూడా ఎన్నిక కాబడ్డారు.
ఈ రోజున భారతదేశంలో అనేక పరిశ్రమలు, అనేక పెట్టుబడులు విదేశాల నుండి భారతదేశానికి ఎగుమతులు దిగుమతులు తీసుకురావటంలో, చేయటంలో కూడా చాచా నెహ్రూ గారు మన భారతదేశ నలుమూలల దిశలను మార్చిన వ్యక్తి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మన ఆంధ్ర రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేక హోదాను కూడా తేలేని దారుణమైన రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వ్యక్తిగత దోషంలో, వ్యక్తిగత కోపాల మధ్య ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారే కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే కానీ దేశ ప్రయోజనాల కోసమే కానీ ఏ నాయకుడు చాచా నెహ్రూ, పండిట్లాల్ నెహ్రూ గారి లాగా దేశ ప్రయోజనాల కోసం పాటుపడే విధంగా, ఇందిరాగాంధీ గారికి లాగా, కాంగ్రెస్ నాయకుల్లాగా వీళ్ళు ఎవరూ వ్యవహరించట్లేదు. కనుక ప్రజలారా గమనించండి, బీహార్ ఎలక్షన్లో అయితే కానీ, రేపు జరగబోయే 29లో సార్వత్రిక అసెంబ్లీ లేదంటే శాసనసభ ఎలక్షన్ అయితే కానీ సరే, ప్రతి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తే కానీ భారతదేశ అభివృద్ధి అభ్యున్నతకు దోహదం చేసే భారతీయులం అవుతామని ఈ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మంగళగిరి పట్టణ కార్యాలయంలో చాచా నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు చిన్నపిల్లలు. ఈరోజు 135వ జయంతి జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు తెలంగాణలో కౌంటింగ్ జరుగుతోంది, బీహార్లో కూడా. ఆ రెండు స్థానాలు విజయం సాధిస్తామని, ఇండియా మొత్తం కాంగ్రెస్ కొడుతుందని, 2029లో రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారని సభాముఖం చెప్తే తెలుసు.
స్వాతంత్రాన్ని సంపాదించడం, తర్వాత ప్రధానమంత్రి అవటం, పంచవర్ష ప్రణాళికలు రూపొందించడం, అనేక కార్యక్రమాలు చేశారు. అలీన విధానాన్ని ప్రవేశపెట్టారు. అలీన విధానం అంటే ఇటు కమ్యూనిజం విధానం, ఇటు సోషలిజం విధానాన్ని అమలు చేసే స్థితిలో భారతదేశంలో లేదు. పేదరికం మగ్గిపోతుంది. అలాంటి దశలో ఆలోచించి ఆ విధానాలకి ఈ విధానాలకి మధ్యస్థంగా చేసి దాన్ని అలీన విధానంగా చేస్తే ప్రపంచ దేశాలు కూడా ఆ రోజున కొంచెం ఎగతాళి చేసినాయి, ఈయనేంటి అని. అప్పటికి నానాజాతి సమితి, ఐక్యరాజ్య సమితులు అవన్నీ ఉన్నాయి. ఈయన అలీన దేశాన్ని అని మూడో విధానాన్ని ప్రవేశపెట్టాడేంటని ఎగతాళి చేశారు. ఫస్ట్ 2 దేశాలు చేరారు. తర్వాత ఇవాళ 140-150 దేశాల దగ్గర దాకా అలీన విధానం ఏంది ఏంటి. అంత మహాశక్తి కలిగినటువంటి నాయకుడు, శాంతి దూత జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన అడుగుజాడల్లో నడిచి భారతదేశ సౌభాగ్యానికి తోడ్పడాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై కాంగ్రెస్.
ఎంటీఎంసీ పరిధిలోని తాడేపల్లి నెహ్రూ బొమ్మ సెంటర్లో కూడా కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి పట్టణ అధ్యక్షులు దర్శనపు శామ్యూల్ ఆధ్వర్యంలో నెహ్రూ జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం పాల్గొని నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు షేక్ మున్ని, జిల్లా కాపు సాధికార చైర్మన్ రేమిడిశెట్టి హనుమంతరావు, మంగళగిరి మండల అధ్యక్షులు కుప్పాల కృష్ణ చౌదరి, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు ఆర్ల వెంకటస్వామి, జిల్లా ఎస్ఎస్ఎల్ వైస్ ప్రెసిడెంట్ బుల్లా సమర్పణ కుమార్, తాడికొండ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి పట్టణంలో మన జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. మనకి తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశ బ్రిటిష్ వారు వెళ్ళిపోయిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత మన నెహ్రూ గారు మన భారతదేశానికి అండగా ఉండి ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో కార్యక్రమాలు మన భారతదేశం ప్రజల కోసం ఎన్నో సేవలు చేసి ఆయన మొట్టమొదటి తొలి ప్రధాని అనిపించుకున్నారు. అలాంటి వ్యక్తి లేకపోవటం మనకి ఎంతో లోటు. అట్లాగే ఈరోజు బాలల దినోత్సవం కూడా ఆయన పిల్లలంటే చాలా ఇష్టం. బాలల దినోత్సవం కూడా చేసుకుంటున్నాం ఈరోజు. నెహ్రూ గారు చేసిన సేవలో మన భారతదేశానికి ప్రజలు ఎస్టీ మైనార్టీ అందరూ కూడా ఎవరు మర్చిపోకుండా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ మన 2029లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి మనందరం కూడా.
ఆయన చేసినటువంటి ఆ యొక్క కార్యములు గమనిస్తే ఇండియాలో ప్రాజెక్టులు ముఖ్యంగా తీసుకొచ్చాడు. రైతులు పంటలకి కావాల్సినటువంటి నీటి సదుపాయాన్ని అందించి ప్రాజెక్టులు, పరిశ్రమలు, విద్యలు అందించినటువంటి వ్యక్తి. ఈనాడు ఆయన పుట్టినరోజు సందర్భంగా పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి బాలల దినోత్సవం కూడా జరుపుకోవటం ఆనాటి నుండి ఆనవాయితీగా ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ చొప్పున పిల్లలందరూ చాచాజీ అని పిలిచి ఆయనకు ఎంతగానో సన్మానాలు చేసినటువంటి పిల్లలు. అందువలన ఈనాడు ఆయన స్మరణ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఘనంగా తాడేపల్లి పట్టణంలో నివాళులు అర్పించడం జరిగింది.
భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, ఆయన ప్రపంచానికి ప్రపంచ శాంతి దూత అని పేరు కూడా ఉంది. చాలా గొప్ప విశేషం. ఎన్నో సేవలు చేశాడు మన ఇండియాకి మహానుభావుడు. ఆ జయంతి ఉత్సవాలు ఇవాళ మనం జరుపుకుంటున్నాం.
మాజీ ప్రధాని అయిన నెహ్రూ గారి జయంతి జరుపుకుంటున్నాం. మంగళగిరి నియోజకవర్గ తాడేపల్లి నెహ్రూ గారి సెంటర్లో నెహ్రూ గారి జయంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. నెహ్రూ గారు మరి తొలి ప్రధానే కాకుండా ఆనాడు మరి మన భారతదేశంలో 20 మందికే కరెంటు ఉండేది. ఇలా కరెంట్లు కానీ, ట్రాన్స్ఫారాలు కానీ, మన డ్యాములు కానీ ప్రతి ఒక్క ఇది చేసిందంటే కాంగ్రెస్ గవర్నమెంటే. ఆనాడు మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఎక్కడ చూసినా మరి రైతులకి భూములు పంచుతంలో కానీ, ఇల్లు కట్టియటంలో కానీ, మరి రిజర్వేషన్లు కల్పించడంలో కానీ, రాజ్యాంగం జరిపేయడంలో కానీ ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది.